ఇక మరో అంశం, మంత్రి గారు అలిగిన వేళ. ఇది చాలా పెద్ద టాపిక్ అండి. ఎందుకు అంటే మీరు ఇక్కడనే మాత్రమే చూస్తున్నారు, కానీ ఇది కాదు, దీని వెనుక ఏంటంటే నిప్పు రాజేసే అంశాలు ఉంటాయి. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంలో ప్రోటోకాల్ పాటించలేదని ఆగ్రహం, అమ్మవారిపై అలగలేదంటూ తర్వాత మంత్రి వివరణ. ఏర్పాట్లు సరిగ్గా లేవన్నందునే మా బాధ, చక్కదిద్దే వరకు బయటే కూర్చున్నామన్న పొన్నం. ఇది ఇక్కడ అంశం. నేను ఇక్కడ మాట్లాడాలి, ఒక్క నిమిషం, మీకు వాస్తవం తెలవాలి కదా. ఇగో ఇక్కడ చూడుర్రి, పొన్నంకొండ మంత్రుల మధ్య ప్రోటోకాల్ ఫైట్, బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవంలో ఘటన. మంత్రి పొన్నంను పట్టించుకునే ఆలయ అధికారులు, అలకబూనిన ఇన్ఛార్జి మంత్రి, నగర మేయర్. అసహనంతో గుడి బయటే కూర్చొని నిరసన. విషం బయటకు పొక్కడంతో సర్దుకున్న మంత్రి, తాను అలగలేదని మీడియాకు తెలిపిన పొన్నం. మహిళలు వెళ్లే సమయంలో తోపులాట జరిగిందని వివరణ. తోపులాట వెనక కుట్రకోణం ఉందన్న మంత్రి konda surekha. దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని పోలీసులకు ఆదేశం. ఇది బల్కంపేట అమ్మవారికి సంబంధించి అసలు విషయం ఏం జరిగింది అనేది చాలామందికి కూడా తెలియని విషయం అన్నట్టు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న ఏం జరిగింది, ఎట్లెట్లున్నది, ఆడ పరిస్థితులు ఏంది, ఈ బల్కంపేట ఎల్లమ్మ దగ్గర తల్లి దగ్గర జరిగిన విషయాన్ని అన్నింటినీ కూడా మీరందరూ కూడా చూడాలి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు అనుకున్నంత ఈజీగా లేదండి బల్కంపేట కాడ. ఇగో ఇక్కడ ఇక చూడుర్రి, ఇక్కడ ఏం జరిగింది. పొన్నం వర్సెస్ konda surekha, మంత్రుల మధ్య ప్రోటోకాల్ ఫైట్, బల్కంపేట ఎల్లమ్మ మహోత్సవంలో ఘటన. ఇక మంత్రి పొన్నంను పట్టించుకొని ఆలయ అధికారులు, అలకబూనిన ఇన్ఛార్జి మంత్రి, నగర మేయర్. అసహనంతో గుడి బయటే కూర్చొని నిరసన. విషయం బయటికి పొక్కడంతో సర్దుకున్న మంత్రి, తాను అలగలేదని మీడియాకు తెలిపిన పొన్నం. మహిళలు వెళ్లే సమయంలో తోపులాట జరిగిందని వివరణ. తోపులాట వెనక కుట్రకోణం ఉందన్న మంత్రి konda surekha. దర్యాప్తు వేసి నివేదిక ఇవ్వాలని పోలీసులకు ఆదేశం. అంగరంగ వైభవంగా బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ప్రోటోకాల్ విషయంలో మంత్రి పొన్నం, మంత్రి konda surekha మధ్య రగడ నెలకొంది. పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన మంత్రి ponnam prabhakar దంపతులను ఆలయ అధికారులు ఎవరూ పట్టించుకోలేదు. దీంతో పొన్నం తీవ్ర అసహనానికి లోలయ్యారు. ఈ ప్రోటోకాల్ వివాదంతో మంత్రి ponnam prabhakar దంపతులు మేయర్ గద్వాల విజయలక్ష్మి అలకబూనారు. అసహనంతో ఆలయ బయటే కూర్చొని ఒకంత నిరసన తెలిపినట్లే చేశారు. ఈ క్రమంలో గుడి బయట తోపులాట కూడా జరిగింది. దీంతో మేయర్కు గాయాలు కూడా అయ్యాయి. కనీసం ప్రోటోకాల్ ప్రకటించడానికి మీకు వచ్చిన ప్రోటోకాల్ ఇబ్బంది ఏంటి అని ఆలయ అధికారులను ప్రశ్నించారు. చివరికి అధికారులు రంగంలోకి దిగే ఒకటికి రెండు సార్లు నచ్చజెప్పడంతో మంత్రి, మేయర్ అలకవీడారు. అనంతరం కళ్యాణ మహోత్సవంలో పొన్నం విజయలక్ష్మి పాల్గొన్నారు. అయితే ఆలయ అధికారులపై ponnam prabhakar ఫైర్ అయ్యిండు. ఎందుకు అంటే తోపులాటతో ఇబ్బంది పడ్డారని కొద్దిసేపు ఆగి అధికారులతో మాట్లాడు, తోపులాట జరుగుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అమ్మవార్లకు సంబంధించి భక్తులకు ఎందుకు అలుగుతాం, మహిళా రిపోర్టర్కు ఎదురైన చేదు అనుభవాన్ని ఇక చూడరు ఇక్కడ మహిళా రిపోర్టర్కి ఎదురైన చేదు అనుభవానికి క్షమాపణ చెప్తున్నాం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామంటూ పొన్నం చెప్పుకొచ్చారు. మా ప్రభుత్వంలో మాపై ఎందుకు అలకబూంతామంటూ కూడా చెప్తున్న, తోపులాట వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారంటూ కూడా చెప్పారు. కానీ దీనికి ఆడ కథ సీన్ రివర్స్ అయింది. ఇక్కడ ఏందైందంటే, అయితే పొన్నం ప్రభాకర్కు ప్రాధాన్యత ఇవ్వలేదన్న ఆరోపణల నుంచి బయటపడేందుకు మంత్రి కొండా సురేఖ మరో అడుగు ముందుకు వేసి తోపులాట ఘటనను కుట్రగా అభివర్ణించారు. ఆగమేఘాల మీద మంత్రి పొన్నంతో కలిసి పోలీసులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. పోలీస్ శాఖ దీనిపై దర్యాప్తు చేస్తుందని తెలిపారు. ఈ ఘటన వెనుక కుట్రకోణం ఉందని అనుమానం వ్యక్తం చేసిన కొండా సురేఖ తోపులాట ఘటనపై దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని పోలీసులను ఆదేశించారు. తోపులాట వెనుక కుట్రకోణం ఉందని మంత్రి కొండా సురేఖ అనడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అర్థమైందా? ఇక్కడ వాస్తవం ఏంది అంటే ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవం ఏంటంటే పట్టు వస్త్రాలు సమర్పించడానికి పొన్నం ప్రభాకర్ను మేయర్గా ఉన్న విజయలక్ష్మి గారు బయలుదేరారు. ఆ సమయంలో konda surekha గారు పట్టు వస్త్రాలు ఇద్దామని వచ్చారు. సో మొత్తానికి ఇద్దరి మంత్రుల మధ్య జరిగిన ఫైటు అమ్మవారికి కాసింత కన్నీళ్ళను తెప్పించింది. అరే వీళ్ళేంద్రబైన భక్తులు చాలామంది కష్టాలతో వస్తూ ఉంటే వీళ్ళేంది అధికారంతో వచ్చి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, వాళ్ళు మా భక్తులను ఇబ్బంది పెడుతున్నారని పాపం బల్కంపేట ఎల్లమ్మ తల్లి కూడా కన్నీళ్లు పెట్టుకున్నదట. నాకు చాలా బాధ అయింది. ఎందుకంటే భక్తులు ఎన్నో కోరికలతోని, ఎన్నో కష్టాలతోని, ఎన్నో వేదన మానసికమైన అనేక అనేక సమస్యలతోని వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుందామంటే ఈ మంత్రులలో లేనిది బల్కంపేట ఎల్లమ్మ దగ్గర అనేది పంచాయతీ. సో ఇది ప్రోటోకాల్ రగడ. ఈ ప్రోటోకాల్ రగడ ఏంటంటే ఇద్దరు మంత్రులకు జరిగింది. ఇటు ఇద్దరు మంత్రులకు సంబంధించి కరీంనగర్ మంత్రి, వరంగల్కు మంత్రి మధ్య జరిగిన పంచాయతీకి ఇక్కడ హైదరాబాద్కు సంబంధించిన మేయర్ పెద్దపీట వేసిళ్ళు. సో మేయర్ ఎవరి పక్కన ఉంటే వాళ్ళకే అంటూ ఆడ konda surekha వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం, వీళ్ళని పట్టించుకోకపోవడం. సో దీంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన తర్వాత ఫైనల్గా ఇక కాని ఇక జరిగింది ఏదో జరిగింది అనే కాడికి అయిపోయిందట.